దురుద్దేశం ఎవరిది? సిఎస్ గారు అని మన ఈనాడు రామోజీ ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీని ప్రశ్నిస్తా ఉన్నాడు. గత మూడు నాలుగు రోజుల నుంచి కానీ మీరు గమనిస్తే ఈనాడు, ఆంధ్రజ్యోతి, చంద్రబాబు నాయుడు గారు ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద తీవ్రంగా అలిగేషన్ చేస్తున్నాడు. అసలు దీని వెనకున్న కథ ఏంటి? ఎందుకు చంద్రబాబు నాయుడు కానీ ఎల్లో మీడియా కానీ ఆల్ ఆఫ్ సడన్ గా ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద తీవ్రంగా అలిగేషన్ చేస్తుందంటే దాని వెనక ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ చూసే ముందు అసలు ఈనాడు ఏ మాదిరిగా ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి ప్రయత్నించిందో చూద్దాం. Third April twenty twenty four first ఏం చేశాడంటే ఈడ్చి కొట్టిన ఈసీ అని చెప్పి ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్ ఐఏఎస్ అధికారుల మీద ఉన్న అక్కసును వెళ్ళగక్కాడు. ఆ తర్వాత మళ్ళీ fifth April twenty twenty four వీళ్ళ కొత్త ఎస్పీలు సగానికి పైగా వైసీపీ విధేయులే అని చెప్పేసి ఆ ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్ని పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టే ప్రయత్నం చేశాడు. అంటే ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో వాళ్ళందరినీ కూడా రేపు ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు ఏమన్నా రిగ్గింగ్ చేసుకునే దానికి ఇబ్బందులు అవుతాయని చెప్పి వీళ్ళందరినీ తొలగించమని చెప్పేసి వాళ్ళంతా వైసీపీకి పనిచేస్తున్నారని చెప్పి వైల్డ్ ఎలిగేషన్స్ చేసి వాళ్ళని ఈ ఎలక్షన్ విధుల నుంచి పక్కన పెట్టేదానికో లేకపోతే ఇంకొక దగ్గరికి ట్రాన్స్ఫర్ చేసేదానికో చంద్రబాబు నాయుడు ఒక ప్లాన్ ఎగ్జిక్యూట్ చేశాడనమాట. ఎందుకంటే ఎన్నికలు సజావుగా నిజాయితీగా జరిగితే చంద్రబాబు నాయుడు గెలవడు కాబట్టి. మీరు ఒకసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కానీ గమనిస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఏబి వెంకటేశ్వరరావు గారు అప్పుడు చీఫ్గా ఉన్నారనమాట. కానీ ఇతను చంద్రబాబు నాయుడుతో పూర్తిగా కుమ్మక్కయ్యి అనేక అవినీతి పనులు చేయటం, అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే ఎలక్షన్స్ కరెక్ట్గా వారం ముందు ఎలక్షన్ కమిషన్ ఈ సిపాయిని పక్కన పెట్టి ఆ పొజిషన్ని వేకెన్సీ రిజర్వ్డ్ లెక్కలో పెట్టేసింది. ఆ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు దాదాపు ఒక వంద కోట్లు మొబిలైజ్ చేసేదానికి ఈ సిపాయిని వాడుకున్నారనేది ఒక ఆరోపణ అనమాట. సో ఈ ఆరోపణలన్నీ చూసిన తర్వాత ఈసీ ఇతన్ని తీసి పక్కన పెట్టింది. అందుకని చంద్రబాబు నాయుడుకి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కొంచెం టఫ్ అయినాయి అని చెప్పి కొంతమంది అంటుంటారు. కానీ అది వాస్తవమో కాదో తెలియదు. కానీ ఇతని మీద అయితే మాత్రం తీవ్రంగా ఆరోపణలు అయితే ఉన్నాయి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ సెక్యూరిటీ ఎక్విప్మెంట్ ఏదో కొనే దాంట్లో అవకతవకలు చేసి ఎంతో డబ్బును లూటీ చేశాడనే ఆరోపణలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సిపాయిని సస్పెండ్ చేసింది. ఇప్పటికీ అతను ఆ సస్పెన్షన్లోనే ఉన్నాడు, తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటానే ఉన్నాడు. కానీ ఇక్కడ ఎందుకు చంద్రబాబు నాయుడుకి ఇతను ఇంపార్టెంట్ అంటే ఇక్కడ centre of point A B Venkateswararao ఎందుకు అయ్యాడు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డీజీపీ ఒకవేళ ఈసీ కానీ అతన్ని కానీ తొలగిస్తే నెక్స్ట్ ఆల్టర్నేటివ్గా డీజీపీ అయ్యే ఛాన్సు ఇదిగో ఈ సిపాయికి ఉందన్నమాట. అది కూడా విత్ కండిషన్స్ అనమాట. ఎందుకంటే అతన్ని సస్పెన్షన్ వేటు రేపు పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున ఇతనిపై విచారణ ఉందన్నమాట క్యాట్లో. ఆ విచారణలో కానీ ఇతను కానీ ఏ తప్పులు చేయలేదని కానీ వచ్చిందంటే ఇతను నెక్స్ట్ డీజీపీ అయ్యే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడికి ఎలక్షన్స్లో చాలా మేలు చేసే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడికి విపరీతంగా డబ్బులు మొబిలైజ్ చేసేదానికి ఛాన్స్ ఉంది. అందుకని మన చంద్రబాబు నాయుడు ఈ ఎల్లో మీడియా అంతా కలిసి ఈ మాదిరిగా ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద తీవ్రంగా వైల్డ్ ఎలిగేషన్స్ చేసి వాళ్ళని ఎలాగైనా తొలగించి ఇదిగో ఈ సిపాయిని ఎట్లయినా డీజీపీ చెయ్యాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది ఈ విజనరీ. సో వీళ్ళు చేసే ఈ తీవ్ర అలిగేషన్స్కి నిన్న చీఫ్ సెక్రటరీ కూడా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వీళ్ళ కొత్త ఎస్పీలు అనే కథనానికి రిజాయిండర్ అడిగారు. ఎందుకంటే ఎటువంటి ఆధారాలు లేకుండా ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్ని సిఎస్ పైన ఆరోపణలు చేస్తుంటే దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమని చెప్పి చీఫ్ సెక్రటరీ గారు అయితే ఒక లెటర్ని రిలీజ్ చేశారు. ఆంధ్రజ్యోతికి, చంద్రబాబు నాయుడికి, ఈనాడుని వాటికి సంబంధించి వివరణ కోరారు. కానీ ఎందుకో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కొంది ఓడిపోతామనే భయంతో ఫ్రస్ట్రేషన్లో విపరీతంగా ఐఏఎస్ ఐపీఎస్ సిఎస్ల మీద విపరీతంగా వైల్డ్ అలిగేషన్ చేస్తున్నాడు. అంతేకాకుండా అటు సభలకు పోతే జనాలేమో తరిం కొడుతున్నారు. కావాలంటే చూడండి, నిన్న నర్సాపురంలో ఏ మాదిరిగా తరిం కొడుతున్నారు. కనీసం ఊర్లో కూడా రానివ్వట్లే చంద్రబాబు నాయుడు. అటువంటి పరిస్థితుల్లోనే చంద్రబాబు నాయుడు గారు సభలు పెడితే చంద్రబాబు నాయుడు అయితే అమ్మ లెక్కలు తిడుతున్నారు ఈ వీడియోలో అయితే. సో ఇది చంద్రబాబు నాయుడు ఊర్లలోకి వెళ్తే ఆయన పరిస్థితి, జనాలు ఏ మాదిరిగా తరిం కొడుతున్నారో. టీడీపీ వాళ్ళే, ఆ పక్క పార్టీ వాళ్ళు ఇంకొకరు ఎవరో కాదు, టీడీపీ వాళ్ళే ఆయనకి తీవ్రంగా వ్యతిరేకంగా ఉన్నారు, వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడిని ఓడగొట్టాలని చూస్తూ ఉన్నారు.